ఓం శాంతి. 28-5-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సదా బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారి సమాన పిల్లల యొక్క లక్షణాలు. సదా బాబాకు స్నేహి, సదా సహయోగి, హృదయ సింహాసనాధికారి, రాజ్య సింహాసనాధికారి పిల్లలతో ఉచ్చరించిన మహావాక్యాలు. బాప్దాదా సమీప మరియు సమాన సితారాలను చూస్తున్నారు. బాబాకు సదా స్మృతి ఉంటుంది. ఎలా అయితే పిల్లలు స్మృతి స్వరూపులో, అలాగే బాబా కూడా తన సమీప పిల్లల యొక్క స్మృతి స్వరూపులు. ఎలా అయితే స్మృతి స్వరూపము అవ్వడం ద్వారా సమర్థ స్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారో, అలాగే బాప్దాదా స్వయం సమర్థ స్వరూపంగా ఉంటూ కూడా సమాన పిల్లల యొక్క సహయోగం లేదా స్మృతితో స్వయం యొక్క స్వరూపంలో ఇంకా వృద్ధి అవుతున్నారు. అందువలననే సాకార బ్రహ్మ బాబాకు సహయోగి స్వరూపానికి గుర్తుగా వేల భుజాలు చూపించారు. భుజాలు అంటే సహాయం చేయటానికి, సహయోగానికి గుర్తు. బాబాతో పాటు ఎవరైతే సదా సహయోగి పిల్లలు ఉన్నారో వారికి గుర్తుగానే భుజాల రూపంలో చూపించారు. ఇలా సమాన పిల్లల యొక్క స్థానం ఏమిటి? ఏ స్థానంలో వారు నివసిస్తారు? వారు సదా స్వయాన్ని హృదయ సింహాసనాధికారిగా, బాప్దాదా హృదయ సింహాసనాధికారిగా మరియు విశ్వరాజ్య సింహాసన అధికారిగా భావిస్తారు. అంటే ఆ స్థితిలో స్థితులవుతారు. ఎలా అయితే ఉన్నతోన్నతమైన మహానాత్మలు ఎప్పుడు కూడా భూమిపై పాదము పెట్టరు. ఇక్కడ కూడా చూడండి, ఎవరైనా పెద్ద వ్యక్తులు వస్తున్నప్పుడు పూర్తిగా మార్గంలో మెట్లపై కూడా తివాచీలు పరుస్తారు. అలాగే శ్రేష్ఠ ఆత్మల పాదం కూడా భూమిపైన ఉండరాదు. ఆ గుర్తు ఎవరిది, ఎక్కడి నుండి ప్రారంభమైంది? ఇక్కడైతే వారి పాదం కేవలము తివాచీల పైన పెడతారు. కానీ బాబా సమానమైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి బుద్ధి రూపీ పాదం సింహాసనం నుండి క్రింద పెట్టరు. వారిని సింహాసన అధికారులు అని అంటారు. అంటే సదా సింహాసనం పైన, భ్రుకుటి సింహాసనం పైన మొట్టమొదట ఉంటారు, క్రిందకు రారు. అదే స్మృతి ఉంటుంది. నేను మస్తకం మధ్యలో రాజు కూర్చున్నాను, కర్మచారీలతో నడిపిస్తున్నాను. ఇలా ఇలా ఎవరైతే సదా సింహాసన అధికారిగా ఉంటారో వారు బాప్దాదా హృదయ సింహాసనాధికారిగా, రాజ్య సింహాసనాధికారిగా ఉంటారు. వారికి సర్వాత్మల నుండి బదులుగా ఏం లభిస్తుంది? స్నేహమైతే లభిస్తుంది. కానీ హృదయ సింహాసన అధికారులు ఏ కర్మ చేసినా, ఏ మాట మాట్లాడినా మనస్సులో ఎలా నిండిపోతుంది అంటే, ఎలా అయితే బాబా ద్వారా ఏది వచ్చినా అది సదాకాలికంగా స్మృతి చిహ్నంగా అవుతుంది, జ్ఞాపకార్థం అందరి హృదయాలలో ఇమిడిపోతుంది, జ్ఞాపకార్థంగా ఉండిపోతుంది. మళ్ళీ అర్ధకల్పం తర్వాత భగవద్గీత రూపంలో స్మృతి చిహ్నంగా అవుతుంది బాబా యొక్క ఈ మహావాక్యాలు. బాబా యొక్క మహావాక్యాలు స్మృతి చిహ్న రూపంలో ఉన్నతంగా అయిపోతాయి. అలాగే ఎవరైతే హృదయ సింహాసన అధికారిగా ఉండే పిల్లలు ఉన్నారో వారు ఏ ఆత్మ పట్ల సంకల్పం చేస్తే వారి మనస్సుకు చేరుకుంటుంది. మీరు ఏ ఆత్మ పట్ల అయినా శుభభావన శుభకామన పెట్టుకుంటే వారి మనస్సుకు వీరు నిజంగా నా పట్ల శుభభావన శుభకామన పెట్టుకుంటున్నారు అని అనిపిస్తుంది. ఒకటి పై పైకి ఇవ్వడం, చెప్పడము ఇలాంటిది. రెండు నిమిత్తంగా అయిన స్థానం కనుక గౌరవం ఇవ్వడం. మూడు మనస్సుతో స్వీకరించటం. సమాన పిల్లల సంకల్పం కూడా బాణం సమానంగా మనస్సుకు నాటుకుంటుంది. ఎలా అయితే భూమిలో బాణం వేస్తారు, ఎవరిపై బాణం పడుతుందో వారు బాణంతో సహితంగా క్రిందికి పడిపోతారు. అలాగే హృదయ సింహాసన అధికారులు ఒకటి, వారు ఏ ఆత్మ పట్ల మనస్సుతో సంకల్పం చేస్తారో ఆ వ్యక్తి అంటే ఆత్మ స్వయం తన మనస్సు యొక్క భావాన్ని ప్రకటితం చేసేటందుకు వీరికి ఎదురుగా వస్తుంది. రెండు, ఆ స్థితిలో స్థితులై ఏ మాట మాట్లాడతారో వారి రెండు మాటలైనా మనస్సుకి మార్గం చూపేవిగా ఉంటాయి. తక్కువే మాట్లాడతారు కానీ మనస్సుకు మార్గం లభించింది, ఆహారం లభించింది అని అనుభవం చేసుకుంటారు. మూడు, అటువంటి ఆత్మలను దూరంగా ఉన్నప్పటికీ మనస్సుతో జ్ఞాపకం చేసుకుంటారు. మనస్సుతో జ్ఞాపకం చేసిన దానికి స్మృతి చిహ్నం ఏం ఉంటుంది? తోడుగా సమీపంగా ఉన్నట్లు అనుభవం చేసుకుంటారు, దూరంగా ఉన్నట్లుగా కాదు. వీరు ఆబూలో ఉన్నారు, మేం వేరే దేశంలో ఉన్నాము ఇలా అనుకోరు. సదా సన్ముఖంగా మరియు తోడుగా ఉన్నట్లు అనుభవం చేసుకుంటారు. బాబాను మనస్సుతో జ్ఞాపకం చేసుకుంటే ఏం అనుభవం అవుతుంది? దూరంగా అనిపిస్తుందా బాబాకు? మీకు తోడు యొక్క అనుభవం అవుతుంది కదా. ఇలా ఎవరైతే హృదయ సింహాసన అధికారి పిల్లలుగా ఉంటారో వారికి కూడా ప్రత్యక్షంగా బదులు కనిపిస్తుంది. దీనినే ప్రత్యక్ష ఫలం అని అంటారు. నాలుగు, వారు హృదయ సింహాసన అధికారులుగా ఉంటారు. హృదయ సింహాసన అధికారులుగా ఎవరు అవుతారు? ఎలా అయితే ఎవరైనా పెద్దవారు ఉంటే అందరూ వారిని తమ వారిగా భావిస్తారు. చిన్నవారు పెద్దవారిని మావారు అని భావిస్తారు. అలాగే హృదయ సింహాసన అధికారి పిల్లల గుర్తు ఏమిటి అంటే వీరిని ప్రతి ఒక్కరూ తమ పెద్దవారిగా, తమకు సంబంధించిన వారిగా, తమ వారిగా అనుభవం చేసుకుంటారు.
మా పూర్వీకులు, మా పెద్దవారు అని భావిస్తారు. ఈ మాట భక్తి మార్గానికి సంబంధించినదే కానీ పూర్వీకులము అనే నశ ఉంటుంది కదా, వీరు మా పూర్వీకులు మరియు పూజ్యులు అని. అలాగే ఈ ఆత్మ సంపర్కంలోకి వచ్చిన వీరే మా పూర్వీకులు మరియు పూజ్యులు అని అనుభవం చేసుకుంటారు, తమ వారిగా అనుభవం చేసుకుంటారు. ఇలా హృదయ సింహాసన అధికారులుగా ఎంతమంది అవుతారు? కొద్దిమంది అవుతారు. ఇదే అష్టరత్నాల యొక్క విశేషత. 100 మందిలో ఇది ఉండదు. దానిలో అష్టరత్నాలు, తల్లి తండ్రి ఉంటారు. అయినప్పటికీ నెంబర్ ఉంటుంది కదా. ఎప్పుడైతే మొదటి యుగంలో కూడా నెంబర్ ఉంటుందో వెనుక వచ్చే వారిలో కూడా నెంబర్ ఉంటుంది కదా. మంచిది. ఓం శాంతి.